స్తోత్రం కలుగును గాక. నీతి కిరీటం దర్శనముగా దర్శించిన పరిశుద్ధ పౌలుకు. ఇప్పుడు మీకు డౌట్ రావచ్చు, అంటే అన్నయ్య ఇప్పుడు పౌలు అన్న బతుకంతా అగసాట్లేనా అంటే, నో నో నో. క్లైమాక్స్లో అవన్నీ ఒక్కసారి గుర్తు చేసుకున్నట్టుగా గుర్తు చేసుకున్నాడు. పౌలు జీవితంలో నేను సంతృప్తిగా కూడా ఉన్నాను అన్న రోజులు కూడా ఉన్నాయి, సమృద్ధి కలిగి ఉన్నాను అన్న రోజులు కూడా ఉన్నాయి. మళ్ళీ అన్ని ఎగచాట్లు మారి రోజులు చూపించాడు. అంటే మనలో కూడా ఇక అట్నే సిద్ధపడంటారా, ఇంక అట్టే చావండి, మీకు ఆ పోరాటాలు అంతే తగలబడతాయని చెబుతున్నాడు అనుకుంటారని చెబుతున్నాను నేను. మళ్ళీ మీకు వెంటనే నరాల వీక్నెస్ వచ్చింది కదా, అందుకని చెబుతున్నాను ధైర్యం కోసం. పౌలు జీవితంలో అన్ని అగచాట్ల మారి రోజులే కాదు, ఆయన సమృద్ధిగా ఉన్న రోజులు ఉన్నాయి, సంతృప్తిగా ఉన్న రోజులు కూడా ఉన్నాయని ఆయనే చెప్పాడు, నేను చెప్పాల. దేవునికి మహిమ.